సమయం పోతే మళ్ళీ రాదు, మళ్ళీ రాదు. ఇప్పుడు మెల్లగా పాడవడం మొదలయ్యారు అందరూ. పాపం, పాపం తర్వాత చూడడం, తర్వాత చేయడం. ఇక అందరూ చేయడం మొదలుపెట్టారు. చాలా సులువైపోయిందండి పాపం, చాలా సులువైపోయింది. ఇక అవన్నీ మనం మాట్లాడుకోవద్దు. కానీ సులువైపోయిన పాపం, పాడు చేస్తున్న పాపం మనిషి జీవితాన్ని నాశనం చేస్తూ ఉంది. మనిషి జీవితం పతనం అయిపోతుంది. మెల్లగా దిగజారిపోతున్నారు. మానవత్వ విలువలు పోతున్నాయి, పరిశుద్ధత యొక్క విలువలు పోతున్నాయి, దైవికమైన విలువలు పోతున్నాయి. ఎవరితో ఏం మాట్లాడాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అనే ఇంగితం కోల్పోయి మనుషులు చెడిపోతున్నారు, పాడైపోతున్నారు. పాపం. మరి ఇన్ని పాపాలు పెట్టుకుని నీకు దూత కావలి ఉంటాడా చెప్పు? దూత కావలి ఉంటాడా? దూత నీ దగ్గర ఉంటాడా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు.